విద్యకు ప్రాచుర్యం కల్పించే సంకల్పంతో ఇస్మాయిల్ ఖాన్ పేటలో వేద పాఠశాలకు శ్రీకారం చుట్టిన మహనీయులు గురువర్యులు బ్రహ్మశ్రీ శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారు. అదే తరుణంలో దైవమే పంపినట్టుగా బ్రహ్మశ్రీ మాడుగుల మాణిక్య సోమయాజి గారు సంస్కృత భాషా ప్రావీణ్యం కొరకై గురువర్యుల వరకు రావడం, వేద పాఠశాలలో వేద గురువుగా నియామకం కావడం అంతా దైవేచ్ఛ. గురువుగారికి సంస్కృత పండితులుగా మెదక్లో ఉద్యోగం రావడంతో గురువుగారితో పాటుగా వేద పాఠశాల కూడా మెదక్కు తరలింది. ఇస్మాయిల్ ఖాన్పేటలో పది మంది విద్యార్థులతో ప్రారంభమైన పాఠశాల మెదక్కు వచ్చేసరికి మెదక్కు వచ్చేసరికి ఆ వేద పాఠశాలలో విద్యార్థుల సంఖ్య ఇరవైకు చేరింది. ఆ తర్వాత దశలో మూడు సంవత్సరాల తర్వాత గురువు గారి స్వగ్రామమైన శివంపేటకు వేద పాఠశాలను తరలించారు. అక్కడ మరొక ఐదుగురు విద్యార్థులు పెరిగారు. అలా వారి శిక్షణలో రాటుదేలిన వారి శిష్య బృందం ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో గురువుగారి కీర్తిని అజరామరం చేస్తూ గొప్ప గురుభక్తిని చాటుతున్నారు. ధర్మ సంరక్షణలో అనునిత్యం పునీతులవుతున్నారు. వారిలో కొందరు వరంగల్ ప్రాంతంలో పాలకుర్తి నరసింహాచారి గారు, కరీంనగర్లో పురాణం మహేశ్వర శర్మ గారు, మంగళంపల్లి వేణుగోపాల్ శర్మ గారు, కామారెడ్డిలో గంగవరం ఆంజనేయ శర్మ గురువు గారు అండ్ నిజామాబాద్లో వేలేటి పశుపతి శర్మ గారు, రామశర్మ గారు, హైదరాబాద్లో ధరూర్ పురుషోత్తం శర్మ గారు అండ్ రంగారెడ్డి ప్రాంతంలో సర్వోత్తం శర్మ గారు. గురువుగారి గురించి ఎంత చెప్పుకున్నా ఎంత కీర్తించినా తక్కువే. మరికొన్ని వివరాలను మరికొద్దిసేపట్లో వారి శిష్యులందరూ మనకి క్షుణ్ణంగా వివరించబోతున్నారు. వీరి అద్భుతమైన ప్రతిభకు నిదర్శనంగా చతురాన్నయ పీఠాల్లో ఆస్థాన పండితులుగా గౌరవం లభించడం మనందరికీ గర్వకారణం. మన ప్రాంతంలో శ్రీ విద్యోపాసన నవావరణ పూజలను ప్రాచుర్యంలోనికి తేవడానికి ధర్మ సామ్రాట్ యతి చక్ర చూడామణి కరపత్ర స్వామి వారి బోధనలను ఆకళింపు చేసుకున్నారు. అనుష్ఠానం కొరకు మహా షోడశాక్షరి మహామంత్రాన్ని వారితో పాటుగా నలభై మందికి ఉపదేశం చేయించారు. వీరి జ్ఞానదీప్తికి మరొక నిదర్శనమే ఆంధ్ర రాష్ట్ర పండిత సభకు అధ్యక్షత వహించడం. అంతేకాక వారి అనుభవ సారాన్ని రంగరించి క్షయాధిక మాస నిర్ణయం కొరకు ఒక గ్రంథాన్ని రచించారు. వీరు సంస్కృతాంధ్ర భాషలో ప్రావీణ్యతే కాక ఆయుర్వేదం, జ్యోతిష్య శాస్త్రంలో కూడా నిష్ణాతులు. వీరు స్థాపించిన వేద పాఠశాలలో వేద పారంగతులుగా బోధన చేసిన బ్రహ్మశ్రీ మాడుగుల మాణిక్య సోమయాజుల గారి అంత్యదశలో అద్భుతం జరిగింది. ఆ రోజు ఉదయం సన్యాస దీక్ష స్వీకరించి బ్రహ్మానంద తీర్థులుగా అవతరించి సాయంత్రమే బ్రహ్మలీనులైనారు.
కష్ట నష్టాలకు ఎదురొడ్డి భావి తరాలకు వేద విద్యను పరంపరగా చేయబూనిన గురువుగారి సత్సంకల్ప సత్సంకల్పానికి నిదర్శనమే ఈనాటి వారి శిష్య బృందం. వారి శతజయంతి ఉత్సవాలను శివంపేటలో ప్రారంభించి ఈరోజు తొమ్మిదవ శతజయంతి ఉత్సవాలను కామారెడ్డిలో బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ గురువు గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇది భావితరాలకు దిక్సూచి అని మనం గర్వంగా చెప్పవచ్చు. పట్టణాల వారీగా ముగించుకుని రవీంద్ర భారతి హైదరాబాద్లో రాష్ట్ర స్థాయిలో గురువుగారి శతజయంతి ఉత్సవాలను తెలంగాణ రాష్ట్రమంతా తెలిసేలా జరపాలన్న వీరి గురుభక్తి అనన్య సామాన్యం, అద్వితీయం. ఒక్కసారి మనందరం గట్టి కరతాళ ధ్వనులతో మన ఆనందాన్ని వ్యక్తం చేద్దాం. ఇక ఇంతటి మహనీయుల యొక్క సారథ్యంలో శిష్యులుగా ఉన్నటువంటి వారి శిష్యులు అండ్ వారి శిష్యుల్లో ఒకరైనటువంటి బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ గురువు గారి శిష్యురాలైనటువంటి నాకు ఇక్కడ వ్యాఖ్యానం చేసేటువంటి అద్భుతమైన అవకాశం దొరకడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ధన్యవాదం గురుగారు. గురు దంపతులకి పాద పద్మాలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను, శిరసు వంచి నమస్కరిస్తూ. ఇక వేదికపైకి సభాధ్యక్షత వహించాల్సిందిగా గురువుగారి సుపుత్రులు, వేద విద్యానిధి, భగళాముఖి ఉపాసకులు, ముప్పై ఐదు సంవత్సరాలు విద్యాశాఖలో ఉన్నత పదవులు చేపట్టిన నిగర్వి శ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ గారిని సగౌరవంగా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మనందరి గట్టి కరతాళ ధ్వనుల మధ్య బ్రహ్మశ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ గురువు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మీరు సన్నాయి మేళం అలా వచ్చేటప్పుడు అన్న సన్నాయి మేళంతో ఆహ్వానం పలుకుదాం. అంతర్జాతీయంగా దర్శనం మాసపత్రిక ద్వారా ధర్మ వైభవానికి ప్రాచుర్యం కల్పిస్తున్న దర్శనం వెంకటేశ్వర శర్మ గారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. బ్రహ్మశ్రీ వెంకటేశ్వర శర్మ గారిని వేదికపైకి రావాల్సిందిగా. గురువుగారి దగ్గర మరియు శృంగేరి పీఠంలో ఎనిమిది సంవత్సరాల వేద అధ్యయనం చేసిన శ్రీ పురాణం మహేశ్వర శర్మ గారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. బ్రహ్మశ్రీ పురాణం మహేశ్వర శర్మ గారిని
భారతీ తీర్థ పురస్కార గ్రహీత.
భారతీ తీర్థ పురస్కార గ్రహీత వేద పండితులు శ్రీ పురాణం మహేశ్వర శర్మ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ధన్యవాదాలండి. ఆసీనులు కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
గౌరవనీయులైనటువంటి బ్రహ్మశ్రీ దర్శనం వెంకటేశ్వర శర్మ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మీకు అందరి మహిళామణులు అండ్ అందరి కరతాళ ధ్వనుల మధ్య వేదికపైకి వస్తున్నారు బ్రహ్మశ్రీ దర్శనం వెంకటేశ్వర శర్మ గారు. ధన్యవాదాలండి. ఆసీనులు కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. గణపతి క్షేత్రం నిజామాబాద్లో ముప్పై ఐదు సంవత్సరాలుగా లలితాశ్రమం నిజామాబాద్ పురోహితులు వైదిక సలహాదారులు శ్రీ గంగవరం రామశర్మ గారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. హలో, వరంగల్ పాలకుర్తి నరసింహ శర్మ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. బ్రహ్మశ్రీ పాలకుర్తి నరసింహమూర్తి శర్మ గారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం సన్నాయి మేళంతో.
వేలేటి సిద్ధరామ శర్మ గారు,
గౌరవనీయులైనటువంటి
వేలేటి సిద్ధరామ,
వేలేటి సిద్ధరామ శర్మ గారిని, బ్రహ్మశ్రీ వేలేటి సిద్ధరామ శర్మ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
రామగిరి శర్మ, అష్టావధాని
కామారెడ్డిలో ప్రముఖ అష్టావధానిగా అండ్ సాహిత్యవేత్తగా అందరి కీర్తి ప్రతిష్టలు సాధించి రాష్ట్ర స్థాయిలో అందరి మన్నలను పొందినటువంటి గౌరవనీయులైనటువంటి బెజగమ రామ్మూర్తి స గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులైనటువంటి బ్రహ్మశ్రీ నందీశ్వర శర్మ గారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
పురుషోత్తమ శర్మ, ధారూరు పురుషోత్తమ శర్మ,
గౌరవనీయులైనటువంటి బ్రహ్మశ్రీ ధారూరి పురుషోత్తమ శర్మ గారిని ధారూరి పురుషోత్తమ శర్మ గారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మల్లోజ్జల శంకర శర్మ, మల్లోజ్జల శంకర శర్మ,
గౌరవనీయులైనటువంటి బ్రహ్మశ్రీ మల్యోధ్యుల శంకర్ శర్మ గారిని వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా ప్రార్థిస్తున్నాం.
మంగళపల్లి శ్రీనివాస శర్మ,
మంగళపల్లి శ్రీనివాస్ శర్మ గారిని వేదికపైకి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
మణిశంకర శర్మ, కరీంనగర్ మణిశంకర శర్మ,
గౌరవనీయులైనటువంటి కరీంనగర్ మణిశంకర్ శర్మ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
కామారెడ్డి దశ దిశల ఎన్నో ఆలయాలను స్థాపించి భక్తులందరిలో ఆధ్యాత్మిక భావనను పెంచి సంకష్టహర మహాగణపతి క్షేత్రంలో అంగరంగ వైభవంగా ఎన్నో కార్యక్రమాలను నిర్వహిస్తూ సంకష్టహర గణపతి క్షేత్రాన్ని మరొక తెలంగాణ కాణిపాకంగా మార్చినటువంటి మహానుభావులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ గురువు గారు. ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి ప్రతిభా పాటవాలను వెలికి తీసి వారికి పదను పెట్టి వారిలోని శక్తి సామర్థ్యాలని సమాజానికి గుర్తు చేస్తున్నటువంటి దైవ సమానులు మా గురువు గారైనటువంటి బ్రహ్మశ్రీ గురువు గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
రమేష్, వరంగల్ రమేష్ శర్మ,
గౌరవనీయులైనటువంటి వరంగల్ రమేష్ శర్మ గారిని వేదికపైకి రావాల్సిందిగా పొలైట్గా రిక్వెస్ట్ చేస్తున్నాం.
బ్రాహ్మణ విరాట్ పరివార్ పవన్ శర్మ,
బ్రాహ్మణ విరాట్ పరివార్ పవన్ శర్మ గారిని వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా ప్రార్థిస్తున్నాం. నెక్స్ట్ జ్యోతి రావాలండి. నెక్స్ట్ జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమం.
వాల్మీకం రాజ రాజమౌళి శర్మ.
గౌరవనీయులైనటువంటి వాల్మీకం రాజమౌళి శర్మ గారిని వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా ప్రార్థిస్తున్నాం. నెక్స్ట్ జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నాం.